ఇరిగేషన్ మరియు డ్రైనేజీ అధికారులు పంట కాలువలకు మరియు మురుగు కాలువ డ్రైన్లకు అడ్డుగా ఉన్నటువంటి చెత్తను మరియు ఆటంకంగా ఉన్నటువంటి ఇతర పనికిరాని వస్తువులను, చెట్లు మొదలగు కొమ్మలను యంత్రాల సహకారంతో తక్షణం తొలగించాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టేకుమూడి ఈశ్వరరావు, కేఎస్ శ్రీనివాసులు ఒక ప్రకటనలో కోరారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో ఏర్పాటు చేసిన విలేకరులతో సమావేశంలో వారు మాట్లాడుతూ భారీ వర్షాలు, తుఫాను హెచ్చరికలు ప్రభుత్వం వారు ఇస్తున్న సందర్భంలో పంట పొలాలు మునిగిపోకుండా ముందు జాగ్రత్త చర్యగా ఈ రకమైన చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా మురుగు కాల్వలు గుండా వర్షపు నీటిని సముద్రంలోకి పోయే విధంగా చర్యలు తీసుకుని పంటలను కాపాడవలసిన బాధ్యత ఉందని వారన్నారు.
కింద నుంచి లాగండి, కింద నుంచి లాగండి, పైకి లాగడం కాదు, కింద నుంచి లాగండి. మనుషులు లేదా మా మిషన్ అందదు.
ఇక్కడ కలిపేస్తాం, కలిపేసి మళ్ళీ రోపు మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ రోపు మళ్ళీ
లైన్గా లైన్గా అంటారండి, వీడియో తీస్తున్నారు.
లైన్గా.
నీళ్లు ఎంత దూరంగా తీయగలిగితే అంత దూరంగా తీయాలి. రెండోది ఏంటంటే ఇంకా పాలు పోసుకున్నా కానీ ప్రాబ్లం లేదు, కానీ ఏదైనా గింజ కట్టేసిన తర్వాత పడిపోయిందండి, ఆ టైంలో మాత్రం ఏం చేస్తారు? ఏం పిచికారీ చేస్తారు? కర్రలు వేస్తారు కదా, ఖచ్చితంగా
సాల్ట్ సాల్ట్ సాల్ట్.
సాల్ట్ అండి.
ఉప్పు కొట్టుకోవాలి. ట్యాంక్ ఎన్ని లీటర్లు వేస్తారు మామూలుగా నీళ్ళు?
15 లీటర్లు.
3/4 కేజీ ట్యాంక్. 3/4 కేజీ కూడా బాగా కరిగేటట్లు పెట్టి పైన పనులు కొట్టుకోవాలి. అంటే మీరు ఎక్కడైనా దారి చేసుకుని కొట్టుకోగలిగితేనే
దానివల్ల ఎప్పుడు కూడా వర్షాకాలం వచ్చేటప్పటికి ఇంచుమించు ఈ ఏరియాకి సంబంధించి మించుమించు 1000 ఎకరాల దాకా ఈ విధమైన డ్యామేజ్ వచ్చేస్తుంది. వర్షం వస్తుంది. ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా కూడా మనం చేయలేకపోతున్నాం.
ఐలాండ్ ఏరియాస్కి మొలక ఎక్కడైనా వస్తేనే వస్తుంది. మేము చేయాల్సింది ఏంటంటే నీళ్ళు తీయడం. అది తీయలేనంతసేపు నువ్వేమి చేయలేవు.
ఏం చేయలేదు. ఇది నీళ్ళు 15 రోజులు సుమారు నీరు వెళ్తుంది.
నేను అందుకనే నీళ్ళు వెళ్తేనే ఇవి నీళ్ళు అలాగే ఉంటే నువ్వు నేను కాదు, డైరెక్ట్గా వచ్చి దేవుడు ఎవరు లేపుదామన్నా కూడా లేకదు.
అయ్యా అవును, ఎందుకంటే నీరు ఎన్ని రోజులు వెళ్తుందో కూడా మాకు ఆల్రెడీ తెలిసిన అందుకే నీరు
నిన్న ఈవేళ కూడా రైతులు ఇంకా బాగు చేసుకుంటున్నారు కాలువని.
ఇక కాళ్ళ పడి బాగు చేసుకుంటున్నాం. అది వెళ్తాను కానీ నీరు బయటకు వెళ్తాను.
నీళ్ళు బయటకు పోవడానికి.
యాదికాలం ఏమో మాకు నీరు ఉండదు. ఇలాంటప్పుడు.